హాయ్, నేను మీ శృతి. మీరు చూస్తున్నారు NRV TV. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు. మేలుకోని దుర్గా గుడి వైదిక కమిటీ సభ్యులు. దుర్గా గుడిలో వైదిక కమిటీ వ్యవహారం వివాదాస్పదంగా మారింది. గుడి ప్రతిష్టను కాపాడాల్సిన వైదిక కమిటీ సభ్యులు కేవలం తమకు సంబంధించిన వారికి డ్యూటీలు వేయించుకోవడానికి మాత్రమే అన్నట్టుగా వ్యవహరించడం ఇప్పేడే చర్చనీయాంశంగా మారింది. మరొక పక్క జిల్లా ఉన్నతాధికారుల ఉదాసీనత భక్తులకు, వికలాంగులకు, వృద్ధులకు శాపంగా మారింది. వైదిక కమిటీలో ఉన్న సభ్యులకు ప్రోటోకాల్ వర్తింపజేయడంతో ఘాట్ రోడ్డు మార్గంలో వెళితే క్రింద నుండి ప్రోటోకాల్ కార్యాలయం వరకు, లిఫ్టు మార్గంలో వెళితే లిఫ్టు వరకు వారి వాహనాలను అనుమతించడంతో వృద్ధులు, వికలాంగులు, బాలింతలు పడుతున్న ఇబ్బందులు వైదిక కమిటీ సభ్యులకు అర్థం కావట్లేదని భక్తులు మండిపడుతున్నారు. అసలు వైదిక కమిటీ అనేది ఆలయ ప్రతిష్ట దెబ్బతినకుండా చూసుకోవడం కోసమే వైదిక కమిటీని ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. కానీ ఇప్పుడున్న వైదిక కమిటీ సభ్యులకు పళ్లేలపైన, వీరికి చెందిన వారిని నచ్చిన ప్రదేశంలో డ్యూటీ రాసుకుని ఇవ్ సంతకాలు పెట్టించుకోవటం పైన ఉన్న శ్రద్ధ భక్తుల యోగక్షేమాలు, ఆలయ ప్రతిష్టపైన లేదని భక్తులు విమర్శిస్తున్నారు. దేశవ్యాప్తంగా హిందూ దేవాలయాల ప్రతిష్టను పెంచాలనే విధంగా ప్రధాని మోడీ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. 500 ఏళ్ల క్రితం నుంచి ఉన్న రామ్ మందిర నిర్మాణం చేసి ప్రపంచ స్థాయిలో భారతీయ ఔన్నత్యాన్ని చాటి చెప్పిన మోదీ హిందూ దేవాలయాల ప్రతిష్ట కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంటే, దేశంలోని రెండవ అతిపెద్ద దేవస్థానమైన విజయవాడలోని దుర్గా గుడి పరువు ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వైదిక కమిటీ సభ్యులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దసరా సమయంలో మీడియా ప్రతినిధులు అక్కడే ఉండడంతో ఆలయ అధికారులు హడావిడి చేస్తూ వికలాంగులని, వృద్ధుల్ని దర్శనానికి చక్రాల కుర్చీలో తీసుకురావడం జరిగింది. వృద్ధులు, వికలాంగుల యొక్క యోగక్షేమాల విషయంలో, దుర్గగుడి ప్రతిష్ట విషయంలో తమకు ఎటువంటి సంబంధం లేదంటూ వైదిక కమిటీ గనుక ప్రకటన చేస్తే తాము వైదిక కమిటీ గురించి మాట్లాడమంటూ భక్తులు బాహాటంగానే చెప్పడం విస్మయాన్ని కలిగిస్తుంది. అటు జిల్లా ఉన్నతాధికారులు అయినా ఇప్పటికైనా స్పందించి వికలాంగులు, వృద్ధులు, బాలింతలు కొండమీద పడుతున్న ఇబ్బందులను తీసివేసే విధంగా చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.